తెలంగాణ రాష్ట్రంలో ఎంపీటీసీలు ఎదుర్కొంటున్న సమస్యలపై దృష్టి సారించాలని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి తెలంగాణ రాష్ట్ర ఎంపీటీసీల సంఘం విజ్ఞప్తి చేసింది. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో సంఘం అధ్యక్షుడు కుమార్ గౌడ్ మాట్లాడారు. గతంలో తమ సమస్యలు తెలిసిన సీఎం రేవంత్ సానుకూలంగా స్పందిస్తారని ఆశాభావం తమకుందని అన్నారు. త్వరలోనే తమ సమస్యలను ముఖ్యమంత్రి రేవంత్, మంత్రి సీతక్కలకు వివరించనున్నట్లు చెప్పారు.
మిగిలినటువంటి సందర్భంలో మరి రెండు వేల ఆరులో ఎంపీటీసీల సంఘంగా ఏర్పడి నాటి కాంగ్రెస్ ప్రభుత్వం దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలో మరి అనేక ఉద్యమాలు కార్యక్రమాలు చేయడం ద్వారా రెండు వేల ఎనిమిదిలో ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారి నాయకత్వంలో ఎంపీటీసీల సంఘాన్ని గుర్తించి అప్పుడున్నటువంటి పంచాయతీరాజ్ శాఖ మంత్రులు జేసీ దివాకర్ స్థానిక సంస్థల నుంచి గెలిచినటువంటి కవిత వాళ్ళు కావచ్చు. ఎన్ని సందర్భాల్లో కూడా మా గోడు వినిపించినా కేవలం తెలంగాణ ప్రభుత్వంలో కూడా ఏడు వందల యాభై రూపాయలు ఉన్న చొప్పున ప్రతి బడ్జెట్లో పదమూడు వందల కోట్లు పెట్టాలి అనే డిమాండ్ పెట్టినప్పుడు స్థానిక సంస్థలకు ఐదు వందల కోట్లు మొదలుగా రిలీజ్ చేస్తామని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు ఎదుర్కొంటూ సమస్యల పరి పేర్కొన్న ఇరవై తొమ్మిది అంశాలు పాలన వికేంద్రీకరణ జరగాలన్న ఉద్దేశంతో స్థానిక సంస్థల బలోపేతానికై ఎంపీటీసీల వ్యవస్థను కూడా ఏర్పాటు చేయడం వ్యక్తం చేస్తున్నాం. ఈ రానున్న స్థానిక సంస్థల ఎన్నికలు ఆరు నెలల లోపు కాంగ్రెస్ ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మా ఎంపీటీసీలకు మంచి రోజులు వస్తాయని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. Thank you.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.